ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? NANI's HEALTHY COOKING ఛానల్లో ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటి అంటే చాలా హెల్తీగా, చాలా టేస్టీగా, గుల్లగుల్లగా నోరూరించే ఎంతో టేస్టీగా బాదుషా రెడీ చేశాను మన ఇంట్లోనే. మరి హెల్తీగా మైదా వాడకుండా గోధుమ పిండితో చేశానండి. పిల్లలకు సైతం, గర్భిణీ వాళ్ళైనా ఎవరైనా సరే తినొచ్చు. అది స్టోర్లో ఇచ్చే గోధుమ పిండితో చాలా హెల్తీగా చేశాను. మరి ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని శుభ్రంగా జల్లించుకోవాలి. ఆ బరక అనేది తీసివేసుకోవాలి. అది పాలిష్ చేసింది కాదు కాబట్టి కొంచెం బరకగానే ఉంటుంది. అదంతా తీసేసుకొని తగినంత సాల్టు, కొంచెం సోడా ఉప్పు ఖచ్చితంగా వేయాలి. కాచిన నెయ్యి వేసుకుంటే గుల్లగుల్లగా మనకు వస్తుంది. దాన్ని బాగా కలుపుకోవాలి మెత్తగా, బాగా నెయ్యి అంతా ఉప్పు అదంతా కలిసేలాగా గోధుమ పిండిలో బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కూడా కలుపుకొని ముద్ద చేసుకోవాలి. ఇట్లా ముద్దలాగా కలుపుకుంటే మనకు పర్ఫెక్ట్గా బాదుషా అయితే వస్తుంది. ఎక్కువగా నెయ్యి వేసి కలిపాము, అది వేడి నెయ్యి వేసాం కాబట్టి గుల్లగుల్లగా వస్తుంది మనకి. ఒక అరగంట సేపు పిండి నానబెట్టుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని వాటిని అరచేతిలో పెట్టి ఒత్తి చిన్న హోల్ అయితే వేసుకోవాలి. చిన్న హోల్ వేస్తే మనకి బాదుషా షేపు మనకు వస్తుంది. ఒక కప్పు గోధుమ పిండికి 15 బాదుషాలు అయితే అవుతాయి. మరి ఇట్లా 15 ప్రిపేర్ చేసుకొని వన్ బై వన్, నేను ఫస్ట్ టైం చేస్తున్నానండి. కప్పు గోధుమ పిండే తీసుకొని చేస్తున్నాను. మరి మనకు సోమవారం ఒక పండగ ఉంది. అదేం పండుగ మీరు కామెంట్ చేయండి. దేశం మొత్తం, రాష్ట్రం మొత్తం ఒకే రోజు ఒకే టైంలో జరుపుకునే పండగ అదేంటో కామెంట్ చేయండి తప్పకుండా. ఇప్పుడు స్వీట్ షాప్ స్టైల్లో మన ఇంట్లోనే హెల్తీగా బాదుషా రెడీ చేస్తున్నాను. అవన్నీ రెడీ చేసిన తర్వాత హీట్ ఎక్కిన ఆయిల్లో సిమ్లోనే ఇవి వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా 10 నిమిషాలు అయితే టైం పడుతుంది. 10 నిమిషాలు అటు ఇటు టర్న్ చేసుకుంటూ సిమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో పంచదార తీసుకొని అరకప్పు వాటర్ తీసుకొని బాగా పంచదార పాకం వచ్చేలాగా పాకాన్ని రెడీ చేసుకోవాలి. పంచదార కరిగిపోయింది. మనకి తీగ పాకం వస్తే చాలు, ఇట్లాగా మనకు రెడీ అయిపోయినట్టే. తీగ పాకం అటు మనకు రెడీ అయిపోయింది. ఇటు బాదుషాలు కూడా గోల్డెన్ కలర్కి వచ్చి మనకి గుల్లగుల్లగా మనకు రెడీ అయిపోయింది. దాన్ని తీసిన వెంటనే అటు పాకంలోకి వేసేసేయాలి. పాకంలో వేసిన తర్వాత ఒక గంట సేపు ఉంచినట్లయితే శుభ్రంగా ఆ బాదుషా అనేది పంచదార పాకాన్ని బాగా పట్టుకొని గుల్లగుల్లగా స్వీట్గా అబ్బా, అమృతంలాగా మనకైతే రెడీ అయిపోతాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చింది కదా, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొంతమందికి షేర్ చేసినట్లయితే ఈ వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. ఖచ్చితంగా మీరు లైక్ ఇస్తారని అనుకుంటున్నా. ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈజీ రెసిపీ మీరు కూడా తయారు చేయండి, మీ పిల్లలకు కూడా పెట్టండి. ఇది మదర్స్ డే సందర్భంగా ఎంతో హెల్దీగా మన పిల్లలకి స్వీట్ ఇంట్లోనే రెడీ చేసిద్దామా? మన వంతు మన బాధ్యత ప్రకారం మన హెల్దీగానే పిల్లలకు అందిద్దాం. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పావు గంట కేటాయించినట్లయితే హెల్దీగా రెసిపీ అయితే ఇంట్లోనే రెడీ అయిపోతుంది. Thank you for watching. తప్పకుండా లైక్ ఇస్తారు కదా.